Hi everyone, welcome to my channel Liyansh world. రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి, పునుగుల్లోకి దేనికైనా బాగుండే టమాటా ఉల్లిపాయ చట్నీ నేను ఎలా చేస్తానో చూపిస్తాను రండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని పచ్చెనపప్పు, మినపప్పు, ధనియాలు వేసి అవి కొద్దిగా వేగాలండి. వేగే వరకు వెయిట్ చేయాలి. అవి కొద్దిగా వేగాక కొద్ది నేను ఒక త్రీ ఎండుమిర్చి తీసుకున్నానండి. ఎండుమిర్చి వేసి కొద్దిగా ఫ్రై అయ్యాక నేను ఒక లార్జ్ ఆనియన్ తీసుకుని కట్ చేసుకున్నానండి చిన్ని చిన్ని పీసెస్ కింద, అది కూడా వేసేసాను. అది కూడా కొద్దిగా వేసి కొద్దిగా ఫ్రై అయినాక కొద్దిగా సాల్ట్ వేయాలండి. సాల్ట్ వేసి కొద్దిగా సాల్ట్ అయినాక నేను ఒక త్రీ గ్రీన్ చిల్లీస్ తీసుకున్నానండి. Green chillies and red chilli రెండు వేస్తాను నేను. అవన్నీ కొద్దిగా వేగాక ఒక లార్జ్ టమాటా తీసుకున్నానండి. అది కూడా వేసి మగ్గ పెట్టాలండి బాగా. అది మగ్గింది అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి ఒక మిక్సీ జార్లో తీసుకొని చల్లారాక కొద్దిగా చింతపండు, ఒక వెల్లుల్లి రెబ్బ, కొద్దిగా జీలకర్ర వేసి మిక్సీ ఆడేయాలండి. మిక్సీ ఆడేసి దీన్ని మెత్తగా కాదండి, కొద్దిగా కచ్చపచ్చగా ఆడుకుంటేనే బాగుంటుందండి. Thank you for watching.